ఈ వీడియోను మీలాంటి భక్తులకు చేరవేయాలి అని అనుకుంటే మీరు ఈ వీడియోను లైక్ చేసి మీరు ఎక్కువగా నమ్మే సద్గురు పేరును ఈ కమెంట్ రూపంలో తెలియజేయండి.
ఓం శ్రీ సమర్థ సద్గురు శ్రీ సాయినాథాయ నమః. శ్రీ సాయి లీలామృతం అధ్యాయం 26 మందిర లీల పార్ట్ 1. shiridi లో saibaba యొక్క భౌతిక రూపం మరుగయ్యాక దేశం అంతటా ఆయన ప్రతిరూపాలుగా మందిరాలు ఏర్పాటు చేసుకుంటున్నారు. దేశంలో ఎన్ని మందిరాలు ఏర్పడుతున్నా వాటన్నిటి వెనుక ఆయన ప్రేరణ, ప్రోత్సాహము కనపడుతున్నాయి. జీవుడు శరీరాన్ని విడిచే ముందు వేరొక ఉపాధి ఏర్పరచుకుంటాడని అంటారు. అలాని ఈ మందిర లీలకు బాబా తమ మహాసమాధికి ముందే అంకురార్పణ చేశారు. మనకి నాడు ఆయన మందిరం నిర్మించుకోవాలన్న ప్రేరణ కలిగినప్పుడు మనం అవలంబించవలసిన ఉత్తమ విధానాన్ని ఈ లీలలు సూచిస్తున్నాయి. శ్రీ సాయి మందిరం ఎలా కట్టించాలి? ఉక్రూల్ నుండి కేశవరావు అను భక్తుడు తరచూ shiridi వచ్చేవాడు. 1917లో బాబా ఒకసారి అతని వద్దనున్న తమ చిత్రపటం తాకి అతనికిచ్చి, దీనికక్కడ మందిరం కట్టించు, నీకు అదే shiridi అన్నారు. మందిరం నిర్మించాక అతడు మరలా shiridi వచ్చినప్పుడు నన్ను అక్కడ వదిలి నీవు ఎందుకొచ్చావు అని గద్దించారు బాబా. మీరక్కడ ఉన్నారని మాకు తెలియాలి కదా అన్నాడు కేశవ్. సాయి నవ్వి, సరే సరే, అల్లాహ్ మాలిక్ అన్నారు. తర్వాత ప్రతిరోజు రాత్రి సాయి ఆ మందిర ప్రాంగణంలో సంచరిస్తున్నట్లు అచ్చటి వారికి అనుభవం కావచ్చింది. తర్వాత నారాయణ్ పురోహిత్ 1940లో మందిర పునరుద్ధరణ కోసం సాయి చరిత్ర పారాయణ చేస్తుంటే నాలుగవ రోజున బాబా స్వప్నంలో కనిపించి, నా ధుని లేకుంటే ఇది shiridi ఎలా అవుతుంది అని కేకలేస్తూ రాళ్ళు రువ్వుతున్నారు. త్వరలో నిధులు చేకూరాయి. మందిర పునరుద్ధరణ పూర్తి చేసి ధుని స్థాపించారు. దత్త భక్తుడైన బావు సాహెబ్ తన 13వ ఏట shiridi దర్శించినప్పటి నుండి బాబాను ప్రార్థించేవాడు. పూణే నగరంలో బాబా మందిరం కట్టదలిచి స్థల నిర్ణయం కోసం 1950లో పూణేలోని అరణ్యేశ్వరాలయంలో శ్రీ గురుచరిత్ర పారాయణ నామజపము చేస్తున్నాడు. 10వ రోజున కలలో బాబా కనిపించి, నీవింటికి వెళ్ళే దారిలో నీ కాళ్ళు భూమిలో ఎక్కడ దిగబడుతాయో అదే యోగ్యమైన స్థలం అని చెప్పారు. అతడు బయలుదేరి వెళుతుంటే ఒకచోట అతని కాళ్ళు భూమిలోకి దిగబడ్డాయి. అక్కడొక చెట్టు కింద ధ్యానంలో కూర్చోగాని అతని మనోనేత్రానికి మందిరం యొక్క నమూనా దర్శనమైంది. అక్కడ ఒక కుటీరం వేసి అందులో సాయి పటం ఉంచగానే ఆ ప్రదేశమంతా సువాసనలతో నిండింది. క్రమంగా అచ్చటి తేళ్లు పాములు ఆ ప్రదేశం విడిచిపోయాయి. నాలుగవ రోజున అతనికి కలలో, నీవీ ప్రదేశంలో ఏమి దొరికినా దానిని అక్కడే స్థాపించు అని వినిపించింది. పునాదులు తవ్వుతున్నప్పుడు ఒక చెక్క పెట్టె, అందులో అస్థిపంజరము, దాని మొలలో కౌపీనము, కాషాయ వస్త్రము ఉన్నాయి.
ఆ మానవుని అస్థికలను నదిలో విడవదలిచి గోనిలో కట్టి ఒక పక్కన ఉంచారు. కొద్దిసేపట్లో ఒక పాము వచ్చి దానిపై కూర్చుని ఎవ్వరినీ దగ్గరకు రానీయలేదు. సాయి చెప్పినది దాని గురించేనని తెలుసుకుని దానిని అక్కడే భూస్థాపితం చేస్తామని చెప్పుకోగానే పాము వెళ్ళిపోయింది. త్వరలో shirdi లోని సమాధి మందిరం లాంటి ఆలయం అక్కడ ఏర్పడింది. సాయి భక్త దాసగుణ మహారాజ్ 1956లో విగ్రహ ప్రతిష్ఠ చేశారు. అసలు సాయి మందిరం నిర్మించవలసింది అలానే. రచయిత ఇలా చెబుతున్నాడు. విద్యానగర్లో నేనున్న ఇంట్లో నిరంతరం సత్కాలక్షేపం జరగడానికి శ్రీ రంగన్న బాబు గారు, శ్రీ సమర్థ నారాయణ మహారాజ్, శ్రీ అవధూత venkayya swamy వంటి మహనీయులు అచ్చటికి రావడానికి గల మహత్తర కారణం ఏమా అని అనుకునేవాణ్ణి. ఒకసారి పక్క ఊరి నుండి కరీం బాబా అనే సాధువు వచ్చి కాకతాళీయంగా ఈ విషయం చెప్పారు. సుమారు ఒక దశాబ్దం ముందు అవధూత అయిన ఒక ముస్లిం మహాత్ముడు గూడూరు నుండి నడిచి వెళుతూ దారిలో ఇప్పుడు ఆ ఇల్లున్న చోట విధిగా కొంతసేపు కూర్చునేవారట. ఎక్కడ ఆత్మజ్ఞాని కొంతసేపైనా కూర్చుంటాడో ఆ ప్రదేశం పరమ పవిత్రమవుతుందని శాస్త్రం. అందుకే కాబోలు శ్రీ రంగన్న బాబు గారితో వారి ఇష్టదైవమైన కోదండరాముడు అక్కడ గొప్ప మందిరము, ఆశ్రమము ఏర్పడుతాయని, ఎందరో మహాత్ములు వస్తారని చెప్పారు. శ్రీ నారాయణ మహారాజ్ కూడా అలానే చెప్పి, నీవు అంగీకరిస్తే ఆ మహత్కార్యం తేలికగా జరుగుతుంది అన్నారు. నేను మాకు మందిరం మా గదిలోనే ఉన్నది, ఇక్కడ మందిరం ఏర్పడాలన్న శ్రద్ధ ఇచ్చటి వారికి ఏర్పడితే అది సాయి సందేశమని తలిచి అలానే చేస్తాను అని అన్నాను. ఆ మాట మీద నిలబడు అన్నారు స్వామి. అలానే కొద్ది నెలల తర్వాత అక్కడొక మందిరం నిర్మించమని, దానికి స్థలం ఇస్తామని కొందరు స్థానికులు ముందుకొచ్చారు. అప్పుడొక సోదరుడు శ్రీశైలం వెళుతుంటే యోగమైన స్థలం నిర్ణయించమని శ్రీ స్వామి పూర్ణానందులకు జాబు పంపాము. కానీ వెంటనే నిర్ణయించవలసిన అవసరం ఏర్పడి విద్యానగర్ భక్త బృందం ద్వారా సందేశమిమ్మని శ్రీ సాయిని ప్రార్థించాను. నాడు అందరూ ఏకగ్రీవంగా ఒక స్థలం నిర్ణయించాము. అది వెనుక శ్రీ రంగన్న బాబు గారు చూపినది. మరురోజే అదే నిర్ణయాన్ని శ్రీ పూర్ణానందులకు కూడా మాకు అందించారు. వెంటనే మరికొంత స్థలం కూడా కొనవలసి వచ్చింది. మా వద్ద పైకం లేదంటుంటే స్థానిక వర్తకుడు చిరంజీవి చంద్రశేఖర్ వచ్చి మా వాళ్ళందరూ ఎంత వారించినా వినకుండా 1500 ఒకతనికి ఇచ్చాను. బాబా దయవలన అతడు తిరిగి ఇస్తే అది బాబాకు ఇవ్వాలనుకున్నాను అన్నాడు. మరుసటి ఉదయమే ఆ వ్యక్తి అతనికి పైకం తిరిగి ఇచ్చి, నిన్నటి నుండి నా మనసు ఎందుకో కలిచివేస్తున్నది, నీ పైకం నువ్వు తీసుకో అని చెప్పాడు. అతడు ఎవరికైనా పైకం తిరిగివ్వడం అదే మొదటిసారట. ఆ పైకంతో స్థలం కొన్నాం. తర్వాత మందిర నిర్మాణానికి బాబా ఆశీస్సుల కోసం చిరంజీవి దామోదర్, చిరంజీవి విజయ భాస్కర్లతో కలిసి నేను shirdi వెళ్ళాను. బాబా పాదుకలను నమస్కరించుకుంటున్న భాస్కర్కు అకస్మాత్తుగా వాటి మీద రెండు 10 రూపాయల నోట్లు కనిపించాయట. అవి అక్కడ ఎవరివి కావట. వాటిని ప్రసాదంగా దాచుకున్నాను. తర్వాత గుంటూరులో శ్రీ బాబు గారిని దర్శించి మందిరానికి ఆశీస్సులు కోరితే ఆయన తమ కష్టార్జితంలో 5 రూపాయలు 1 పైసా నాకిచ్చి, ఇది మందిరానికి రాములు వారిమ్మన్నారు, ప్రతి పైసాలోనూ నీళ్ల కావిడి మోసిన నా శ్రమ, నేను చేసిన భగవన్నామము ఉన్నాయి అన్నారు. చిరంజీవి శేషాద్రి మద్రాసులో శ్రీమతి రేవతమ్మ గారిని దర్శించి మందిరానికి ఆశీస్సులు కోరాడు. అమ్మ కొద్ది నిమిషాలు ప్రార్థించి 116 రూపాయలు అతనికిచ్చి, ఇది రేవతమ్మ ప్రసాదం కాదు, మీనాక్షిదేవి ప్రసాదం, అంతా బాగా జరుగుతుంది అన్నారు. చిరంజీవి విజయ్ కుమార్ ఒక వారం శ్రీ ఉండి స్వామి సన్నిధిలో ధ్యానం చేసుకుని మందిరానికి వారి ఆశీర్వచనం కోరి ఒక కొబ్బరికాయ సమర్పించాడు. వారు ఆశీర్వదించి ఆ కాయ మేము బావి తవ్వించే చోట కొట్టమన్నారు. అలానే చేశాము. గ్రామంలోని బావులన్నీ ఎండిపోయినప్పుడంతా ఆ బావి అందరికీ నీరు ఇచ్చింది. శ్రీ అవధూత వెంకయ్య స్వామి, పరాట్ సింగాలోని అనసూయమాత ఆశీస్సులు ఆ మందిరానికి లభించాయి. శ్రీ పూర్ణానంద స్వామి వారి ఆశీస్సులు కోరితే వారు మార్చి 30, 1978న ఇలా వ్రాయించారు. శివరాత్రి ముందు హటకేశ్వరంలో స్వామీజీ శ్రీ సాయి మహిమ గురించి చెబుతున్నప్పుడే మీ జాబు చేరింది. అందరం పులకించాము. స్వామి శ్రీ సాయిని ప్రతి శ్వాసలోనూ తలుపులోనూ నింపుకున్న భక్తుని హృదయంలో తలెత్తిన శ్రీ సాయి మందిర నిర్మాణ సంకల్పం విశ్వశక్తినే ప్రేరేపించగలదు. అంతటి దివ్యమైన కార్యానికి ఇంతటి వారి ఆశీస్సులు కోరనవసరం లేదు. అది విధిగా సఫలమవలసిందే అన్నారు. అధ్యాయం 26 పార్ట్ 1 సమాప్తం.